పెళ్లికి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంది.
పెళ్ళి కట్టుకోవడానికి కొంతమంది గోల్డ్ బాగా ఇష్టపడతారండి. దానికోసము ఎన్ని కావాలన్నా ఇస్తామండి గోల్డ్.
ఎన్ని కావాలన్నా ఉంటాయి.
100 చీర కావాలన్నా ఇస్తామండి, ఇబ్బంది లేదండి. దీంట్లో
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవి వచ్చేసరికి మీకు బయట 3000, 3500 ఉండే చీర కేవలం 1450 రూపాయలకే ఇస్తున్నారు. అలానే చూడండి బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళు సొంతంగా తయారు చేస్తారు కాబట్టి ఇవి వచ్చేసి ప్యూర్ వస్తాయి, 100% ప్యూర్ పట్టు చీరలు, బ్రైడల్ కలెక్షన్స్ అండి. 1 గ్రామ్ గోల్డ్, 2 గ్రామ్ గోల్డ్ ఈ చీరలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి బయట 40,000, 50,000, 60,000 ఉండే షోరూంలో రేట్లు ఇక్కడ శ్రీ అహోబిలేశ్వర సిల్క్ శారీస్లో కేవలం 18,000 రూపాయలే అండి. చూడొచ్చు, దీంట్లో డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇంకా పట్టు చీరలు అయితే చెప్పాల్సిన అవసరం లేదనమాట. సంక్రాంతికి ధూమ్ధామ్ ఆఫరు. అలానే ఉప్పాడ పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇవి కూడా రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. చూసే కొద్దీ ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు. Free shipping all over India. Online ఉంది, ఆఫ్లైన్ ఉంది, అలానే హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది. చీరలు అయితే చాలా ఉన్నాయి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చీరలు అయితే చూసేద్దాం. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. శ్రీ అహోబిలేశ్వర సిల్క్ శారీస్ లో ఉన్నాము ధర్మవరంలో. సంక్రాంతికి ప్రజెంట్ మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. పైగా లీస్ట్ ప్రైస్ కండి, 3000 పడే చీర కూడా 1450కి, 1400, 1300 ఈ రేంజ్లో అయితే ఇస్తున్నారు. అది కూడా ఫెస్టివల్ వరకే ఆఫర్ ఉంటుంది. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ ఏ విధంగా మీకు అయితే చూపిస్తాను. ఓకే,
నుంచి పెట్టినామండి. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్,
సొంతంగా మీరే తయారు చేస్తారు సార్?
సొంతంగా మేమే తయారు చేస్తామండి.
ఓకే,
కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏదైనా కూడా మాదే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి.
స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు బ్రైడల్ కలెక్షన్స్ వరకు
స్టార్టింగ్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు అన్నీ ఉంటాయండి మా దగ్గర.
సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి మీకు డైరెక్ట్గా
చూడండి, మాది ధర్మవరం శ్రీ అహోబిలేశ్వర సిల్క్స్, సత్యసాయి జిల్లా, తొగటా స్ట్రీట్.
అడ్రస్ అయితే అది. ఒకసారి అయితే డైరెక్ట్గా విజిట్ చేయండి.
విజిట్ చేయండి ఒకసారి మా షాప్కి, చూడండి.
ఆన్లైన్ కూడా ఉందా సార్ మన దగ్గర?
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, ఈ సారీ ప్రైస్ ఎంత సార్?
ఈసారి ప్రైస్ 1450 రూపాయలు సార్.
అది స్టార్టింగ్లో చెప్పాను కదా, 3000 పడే చీర 1450 రూపాయలకి ఇస్తున్నారు.
3000 సంక్రాంతి ఆఫర్ కింద 1450 రూపాయలు సార్. దీంట్లో కలర్స్ కలెక్షన్స్ బాగుంటాయి. దీంట్లో
కలర్స్ డిజైన్ కూడా వచ్చి కలర్స్ అయితే చేంజ్ అయినాయి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు కదా సార్?
చేంజ్ అయినా డిజైన్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు సార్. దీంట్లో
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా వస్తాయి sir? Free shipping Free shipping.
అదే free shipping.
Colours చూడండి,
ఏదైనా మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, చాలా బాగుంటాయి.
అన్నీ ప్రత్యేకంగా ఉంటాయండి చీరలు. తొగడా స్ట్రీట్లో ఉంటుంది షాప్ అయితే.
ఇవన్నీ కలర్స్.
చాలా ఉంటాయండి కలర్స్, ఇప్పుడు అన్నీ చూపించలేము కాబట్టి ఒక 20-30 శారీస్
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. టోటల్ కలర్స్ ఇవి. ఇవన్నీ మీకు 1450 రూపాయలు మాత్రమే. ఫెస్టివల్ ఆఫర్ సంక్రాంతి వరకు ఉంటుంది.
ఉంటుందండి. ప్రతి Free shipping.
స్టార్టింగ్ నుంచి ఫ్రీ షిప్పింగ్. చూడండి, మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అయితే ఉన్నాయి. అంటే మీరు హోల్సేల్ ఇస్తారు, రిటైల్ ఇస్తారు?
హోల్సేల్ ఇస్తాం, రిటైల్ ఇస్తామండి. మేము తెలంగాణ అంతా సప్లై చేస్తాము.
ఆల్ ఇండియా.
తెలంగాణ, ఆంధ్ర మొత్తం టోటల్ సప్లై చేస్తామండి.
1450 రూపాయలు మాత్రమే సంక్రాంతి వరకు
అవునండి, సంక్రాంతి వరకు, సంక్రాంతి ఆఫర్ అండి. ఈ శారీ అంతా చూపిస్తానండి.
చేస్తారు.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలాగా లైన్స్ వచ్చి ఇలా బుట్టాలు వస్తాయండి. చాలా బాగుంటుంది.
Light weight sari,
Light weight sari, sale కూడా బాగుందండి. ఇప్పుడు
ఫెస్టివల్కి మంచిగా ఉంటుంది అన్నమాట.
మంచిగా ఉంటుంది. యాక్చువల్గా పోతే దీన్ని 28,000 3000 అమ్ముతామండి. ఫెస్టివల్ ఆఫర్ కింద 1450 రూపాయలు ఇస్తున్నామండి. ఇది బార్డర్లెస్ ఐటమ్ అండి. బార్డర్లెస్లో ఎంబోజ్ బ్రోకెట్ అంటారు దీన్ని. ఇది చూడండి శారీ అంతా చూడండి, కొత్త డిజైన్, ఇంకా కొత్త ప్యాటర్న్, కొత్తగా ఇంకా 10 శారీస్ వచ్చాయండి.
కొత్త డిజైన్, ఇంకా
చాలా బాగుంటుంది.
బార్డర్లెస్ శారీ అండి.
దీంట్లో అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది,
ప్రత్యేకంగా శ్రీ అహోబిలేశ్వర సిల్క్ శారీస్లో అయితే లభిస్తాయి అన్నమాట.
లభిస్తాయండి.
ప్రత్యేకమైన డిజైన్లు ఇవి, సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి స్పెషల్గా ఉంటాయి.
డిజైన్ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇది ప్రైస్ ఎంత వస్తుంది సార్?
దీని రేట్ వచ్చి యాక్చువల్గా పోతే 3500 అమ్ముతామండి. దీని రేట్ వచ్చి ఇప్పుడు ఓన్లీ 19,000 అండి, 1900.
1900 రూపాయలు అండి, 1900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, పైగా ఆల్ ఓవర్ ఇండియా.
అవునండి, 100 రూపీస్.
ఇంకా దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు.
అవునండి, కలర్స్ అయితే ఉన్నాయండి,
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ డిజైన్లు మారిపోయినాయి, కలర్స్ కూడా మారిపోతుంటాయి,
మారిపోతుంటాయండి డిజైన్లు, కలర్స్ వేరు వేరే ఉంటాయి,
వేరే వేరే అన్ని కాన్సెప్ట్ అంతా. ఇదంతా 1900 రూపీస్ అనమాట, free shipping all over India. Colourful saris only Sankranti వరకు ఆఫర్, అదైతే గుర్తుపెట్టుకోండి. సంక్రాంతి తర్వాత వేరే ప్రైజెస్ ఉంటాయి ఈ ఆఫరు.
వేరే ప్రైస్ ఉంటాయండి. సంక్రాంతి మాత్రమే ఈ ఆఫర్ అండి.
మళ్ళీ వేరే చీరలు వేరే మోడల్స్ ఉంటాయి.
పేస్టల్ కలర్స్, సిల్వర్ కాన్సెప్ట్లో బ్రోకెట్ అండి. దీనిలో కలర్స్ కాంబినేషన్స్ బాగుంటాయండి. దీని కాస్ట్ వచ్చి 1750 రూపాయలండి.
మిడిల్ క్లాస్ పీపుల్స్ మామూలుగా అయితే తీసుకోవచ్చు అనమాట. అంటే బ్రైడల్ కలెక్షన్ టైప్లో బాగుంటాయి.
తీసుకోవచ్చండి, బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి.
నెక్స్ట్ లెవెల్ ఉంది ఇది. ప్రైస్ ఎంత వస్తుంది సార్ ఇది?
1750 రూపాయలు.
1750. ఇది కూడా అంతే అండి, ఆఫర్లో భాగంగా మీకు సంక్రాంతి వరకు 1750 రూపాయలు, 1750 rupees, free shipping all over India.
50 రూపాయలు, 50 rupees. అవునండి,
ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ వచ్చింది,
అలా రిచ్గా ఉంటుందండి బాగా. బార్డర్ కూడా బాగా నీట్గా ఇట్లా బుటా వచ్చి స్పెషల్ అట్రాక్షన్ ఉంటుందండి.
స్పెషల్ అట్రాక్షన్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్. ఓకే, చాలా బాగుంది.
అన్ని పేస్టల్ కలర్స్ వేరే ఉంటుందండి.
ఒకటే కలర్ ఉన్న డిజైన్ వేరే.
పేస్టల్ కలర్స్లో శారీస్ 1750 రూపాయలు. ఇవన్నీ సింగిల్ శారీ 1750 రూపాయలు అండి.
50 రూపాయలండి.
కలర్స్ డిజైన్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సార్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే మొత్తం మీకు శారీ అంతా ఓపెన్ చేసి పంపిస్తారు. ఇంకా చాలా ఉన్నాయి, చూపించకపోతే ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా మారిపోతుంటాయి.
చాలా ఉంటాయండి.
ఇవన్నీ 1750. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది సెమీ పట్టు అండి. సెమీ పట్టులో జరీ వార్పు బ్రోకెట్ అండి. ఎక్కువగా గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళు చూడండి. దీని ప్రైస్ వచ్చి 1650 రూపాయలండి.
1650 సార్.
1650 రూపాయలండి దీని ప్రైస్.
చాలా స్పెషల్గా ఉన్నాయి. ఎక్కువగా గోల్డ్ కలర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా.
స్పెషల్గా ఉంటాయి.
సేమ్ డిజైన్ అంతా ఒకటే కదా సార్ ఈ శారీస్? కలర్స్
కలర్స్ అంతా ఒకటి అండి, డిజైన్లు వేరే వేరే అండి.
డిజైన్లు వేరే వేరే.
ఇది కొంగండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి లాస్ట్ వరకు.
పెళ్ళికి కట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయి.
పెళ్లి కట్టుకోవడానికి కొంతమంది గోల్డ్ బాగా ఇష్టపడతారండి. దానికోసము ఎన్ని కావాలన్నా ఇస్తామండి గోల్డ్.
ఎన్ని కావాలన్నా ఉంటాయి మన దగ్గర దీంట్లో.
100 చీర కావాలన్నా ఇస్తామండి, ఇబ్బంది లేదండి. దీంట్లో హోల్సేల్ ఎవరైనా అమ్ముకునే వాళ్ళకి కానీ, గోల్డ్ మాత్రం ఇష్టపడే వాళ్ళకి కానీ ఎన్ని కావాలన్నా ఇస్తాం, ఇబ్బంది ఏం లేదండి.
ప్రైస్ ఎంత వస్తుంది సార్ ఈ సారీ?
1650 రూపాయలండి.
1650 ఓన్లీ.
యాక్చువల్గా పోతే 3500 అమ్మే చీర సంక్రాంతి ఆఫర్ కింద 1650 రూపాయలు అండి.
1650.
సెమీ పట్టు జరీ వార్పులో అండి. బుడిద దాంట్లో కలర్స్ వస్తాయండి. కలర్స్ వేరు వేరే కలర్స్, డిజైన్స్ అన్నీ కలర్స్ వేరే ఉంటాయండి.
డిజైన్స్ వేరే, కలర్స్ వేరే, ప్రైస్ మాత్రం ఒకటే అండి, 1650.
1650 రూపాయలు.
చాలా మంచిగా ఉన్నాయి కలర్స్, డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది.
కలర్స్ బాగుంటాయండి, డిజైన్ బాగుంటాయండి.
హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది, free shipping all over India.
retail ఉందండి, All over India free shipping అండి.
చూడండి డిజైన్స్ ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 1650 రూపాయలు ఇవన్నీ. చాలా బాగున్నాయి.
ఇంకా కలర్స్ ఇస్తామండి,
ఏ కలర్ కావాలో ఆ కలర్స్ అయితే ఉన్నాయి మీకు కావాల్సింటే. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
15 నుంచి 20 కలర్స్ ఇస్తామండి.
ఒక్కొక్క డిజైన్
ఒక్కొక్క డిజైన్లో 15 నుంచి 20 కలర్స్ ఇస్తామండి. చూడండి, ఏ దానికి అది డిజైన్ వేరు వేరే ఉంటుందండి,
కలర్ వేరే, డిజైన్ వేరే.
డిజైన్ వేరే.
బిగ్ బార్డర్ ఇది వచ్చేసరికి 1650 సంక్రాంతి వరకు ఆఫర్.
దీంట్లో 20 డిజైన్స్ 20 కలర్స్ వస్తాయండి. అండి ఇది ఆఫ్ వైట్ కుట్టండి. మ్యారేజ్ పర్పస్కి చాలా మంది వాడతారండి. ఇది ఇట్లా కుట్టు బ్రోకెట్లో ఆఫ్ వైట్ అండి.
పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది.
ఓన్లీ పెళ్లి కూతుర్లకి ముహూర్తాలకి ఉంటాయండి. దీంట్లో కూడా 10 నుంచి 20 వరకు, 20 30 వరకు ఎన్ని కావాలన్నా ఇస్తామండి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి.
ప్రైస్ ఎంత వస్తుంది సార్ ఇది?
దీంట్లో వేరే వేరే డిజైన్. ఇది 2250 అండి, 50 రూపాయలు.
2250 రూపాయలు. డిజైన్స్ కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూడొచ్చు.
డిజైన్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ మారిపోతాయండి, బాగుంటాయండి.
ఎన్నైనా ఇస్తారు సార్ దీంట్లో?
దీంట్లో 30 శారీస్ 40 శారీస్ ఎన్నైనా ఇస్తామండి.
ఎన్ని కావాల్సింటే అన్ని ఇస్తారు మీకు.
అన్ని ఇస్తామండి.
కేవలం 2250.
డిజైన్స్ ఉంటాయండి. దీంట్లో 10 డిజైన్స్ వస్తాయండి.
10 వస్తాయి.
ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. ఇది చూడండి బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్
వర్క్ చేయించుకోవడానికి బాగుంటుందండి.
బాగుంటుంది.
అది అంతా ఇలా వస్తుందండి.
పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది చూడండి.
కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది.
2250
2250 కేవలం సింగిల్ శారీ అండి. 2250 free shipping.
Free shipping. చూడండి, సెమీ పట్టులో బ్రోకెట్, రేషంలో బ్రోకెట్ అండి. చాలా బాగుంటుంది చూడండి ఒకసారి.
ఈ కలర్ కాంబినేషన్ కూడా అసలు రేర్ అండి.
దీంట్లో కూడా 20-30 కలర్స్ ఇస్తామండి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ప్యాటర్న్స్, వేరే వేరే కలర్స్ ఉంటాయండి.
ప్రతి డిజైన్ లోనే 20-30 కలర్లు ఉంటాయి సార్.
కలర్స్ ఇస్తామండి.
ప్రతి డిజైన్ లో ఉంటాయండి 20-30 కలర్లు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక పైగా ఫ్రీ షిప్పింగ్ అండి. సంక్రాంతికి మీకు అదిరిపోయే ఆఫర్ అయితే మన అహోబిలేశ్వర సిల్క్ శారీస్ లో కల్పిస్తున్నారు. మరి డిజైన్ అయితే బాగున్నాయి. దీంట్లో కూడా కలర్స్ అయితే మీరు చూడొచ్చు. డిజైన్ 20-30 కలర్లు ఉంటాయి.
చూడండి, కలర్స్ చూడండి,
ఫస్ట్ కలర్స్ చూడండి, తర్వాత ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు. కలర్స్ వేరే, డిజైన్స్ వేరే, ఒక చీర ఉన్నట్టు ఇంకో చీర ఉండదు.
వేరు వేరే ఉండదండి.
ఇది ప్రైస్ ఎంత వస్తుంది సార్? ఇవి
1950.
ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడొచ్చు. 1950 రూపాయలు ఉంది. డిజైన్స్ చాలా బాగున్నాయి, కలర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. 1950 రూపాయలు అండి ఓన్లీ.
కొంగండి, పళ్ళు కూడా బాగా రిచ్గా ఉంటుందండి.
మంచి అఫీషియల్గా ఉంది
శారీ అంతా ఇలా ఉంటుందండి.
టోటల్ శారీ
శారీ ఇలా ఉంటుంది. చిన్న చిన్న నెమిళ్ళు డిజైన్స్ వస్తుందండి. బార్డర్ ఇట్లా బాగుంది.
ఓన్లీ 1950.
50 రూపాయలండి.
ఇదే విధంగా ఉంటాయి డిజైన్ వచ్చేసి. శారీస్ కింద చూసారు కదా, అన్ని ఇదే విధంగా ఉంటాయి టోటల్గా.
దీంట్లో అమ్ముకునే వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ క్వాంటిటీ ఎంత కావాలన్నా ఇస్తామండి, ఇబ్బంది లేదు.
క్వాలిటీ పరంగా అసలు పేరు పెట్టకుండా అనమాట, మంచి క్వాలిటీ ఇస్తారు.
క్వాంటిటీ కూడా ఇస్తామండి,
అవును, డ్యామేజ్ అంటూ ఏముండవండి.
ఏముండదు. ఎందుకంటే మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఏముండదు.
మీరు ఆన్లైన్లో పర్చేసింగ్ చేసినా కూడా ఇప్పుడు పైగా ఇప్పటి నుంచి కాదు, కొత్తగా ఏం స్టార్ట్ చేయలేదు. 10 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు, సొంతంగా తయారు చేస్తారు కాబట్టి మీకు అంత ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు. తొగట స్ట్రీట్లో ఉంటుంది షాపు, విజిట్ చేయండి. అయితే చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
చూడండి, సెమీ పట్టులో 3 కొమ్ముల్లో కుట్టండి, చాలా బాగుంటుంది. దీంట్లో కలెక్షన్స్ బాగుంటాయి.
మూడు కొమ్ముల చీర
3 కొమ్ములు చీర,
చూడండి. శారీ టోటల్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
దాంట్లో డిజైన్స్ వేరే వస్తాయండి, కలర్స్ బాగుంటాయి.
ఈ ప్రైస్ ఎంత వస్తుంది సార్?
2500 అండి.
2500, 2500 రూపీస్ అండి శారీ.
అవునండి, 500 సరే అండి. చీర అంతా ఇలా వస్తుందండి.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
సిల్వర్ కలర్ ఎక్స్పోజ్ అవుతుంది చూడొచ్చు మీరు ఇక్కడ.
ఇక్కడంతా
మూడు కొమ్ముల చీర అండి. దీంట్లో అయితే కలర్స్ ఇంకా మీకు తెలియని ఏం లేదు, 30 వరకు కలర్స్ అయితే ఉంటాయి.
ఉంటాయండి.
30 కలర్స్ అవైలబుల్ అండి. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే కనిపిస్తున్న నెంబర్ కాల్ కానీ లేదంటే వాట్సాప్లో కానీ హాయ్ అని టెక్స్ట్ చేసినా వీళ్ళది గ్రూప్ కూడా ఉంది, వాట్సాప్ గ్రూప్. అందులో మీరు మిమ్మల్ని యాడ్ చేసుకుంటారు. డైలీ ఏమన్నా అప్డేట్స్ ఉంటే శారీ ఫొటోస్ అయితే పోస్ట్ చేస్తుంటారు. మీకు కావాల్సింటే అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
సెమీ పట్టులోనే 4 కొమ్ముల ఐటము చాలా బాగుంటుందండి.
నాలుగు కొమ్ములు చీర, ఇందాక మూడు కొమ్ములు చూసారు, ఇది నాలుగు కొమ్ములు అండి.
4 కొమ్ముల్లో కుట్టు ఐటమ్ అండి ఇది.
కుట్టు.
కుట్టు.
ఇది ఎంత వస్తుంది సార్ ప్రైస్?
ఇది 3000 అండి.
3000, 5500, 6000 అట్లా ఉంటుంది.
3000 అమ్ముతామండి.
ఇప్పుడు సంక్రాంతికి మీకు కేవలం 3000, 3000 రూపీస్ అండి, ఫెస్టివల్ ఆఫర్.
3000. ఇది పళ్ళు బాగా రిచ్ పళ్ళు వస్తుందండి.
మ్యాంగోస్ వచ్చి ఎక్స్ప్లోజ్ అవుతుంది, చాలా మంచిగా అయితే ఉంది అనమాట.
సారీ ఎంత ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది సారీ.
అసలు డిజైన్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఓన్లీ 3000లోనే ఇంత మంచి శారీస్ ఇస్తున్నారు. లేట్ చేయకుండా ఒకసారి కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మంచి మంచి శారీస్, మంచి మంచి
ఉంటాయండి. ఇవి యాక్చువల్గా అయితే వేరే షోరూమ్లో అట్లయితే 6000 7000 పైన అమ్ముతారండి. మన దగ్గర ఓన్ మెటీరియల్ కాబట్టి, ఓన్ డిజైన్స్ కాబట్టి తక్కువ రేట్. ఇది డిజైన్ అంతా ఇట్లా వస్తుంది సారీ అంతా. ఇది సెమీ పట్టులోనే 4 కొమ్ముల ఐటము. దీని ప్రైస్ వచ్చి 3000 మాత్రమే.
3000. దీంట్లో కలర్స్ చూడండి,
దీంట్లో కలర్స్ కావాలంటే చూడండి ఇస్తాను. దీంట్లో కూడా 30 డిజైన్స్ 30 కలర్ కాంబినేషన్లు వస్తాయి,
స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. ప్రతి చీరలో మీకు 30 డిజైన్స్ అయితే కంపల్సరీ ఉంటాయి.
కంపల్సరీగా ఉంటాయండి. దీంట్లో 20 to 30 ఉంటాయండి.
20 to 30 ఉంటాయి ఈజీగా. ఫెస్టివల్ వరకు అండి మీకు ఆఫర్. ఇవన్నీ 3000 రూపాయలు అండి.
3000 రూపాయలండి.
ఇంకా చాలా కలర్స్ ఉంటాయి.
చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంటాయండి.
ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, మీకు అంతా ఒకసారి ఓపెన్ చేసి
ఒకసారి ధర్మవరం మాది శ్రీ అహోబిలేశ్వర సిల్క్స్, ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
విజిట్ చేయండి. నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్ చూద్దాము.
మాకు కాల్ చేస్తే మేమే రిసీవ్ చేసుకుంటామండి. చూడండి వెడ్డింగ్ శారీస్ అండి. ఇది హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది హ్యాండ్లూమ్ లో కుట్టు శారీ, ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఒరిజినల్ కంచి పట్టు శారీ అండి ఇది.
వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి అసలు తక్కువ ప్రైస్లో ఇస్తారు. ఒకవేళ మీకు కస్టమైజేషన్ కావాలన్నా చేయిస్తారు. చూడండి ఒకసారి ఓపెన్ చేస్తారు శారీ అయితే. వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయండి ఈ చీరలు.
చూడండి ఇది పళ్ళు అండి. ఇది కుట్టు శారీ అండి.
కుట్టు శారీ
హ్యాండ్లూమ్ కంచి పట్టు శారీలో వెడ్డింగ్ శారీస్ లో కుట్టు శారీ అండి ఇది.
ప్రైస్ ఎంత వస్తుంది సార్ ఇది?
ఇది 18,000 అండి.
18,000
అవునండి. లక్షల పోతే పెద్ద షోరూంలో 40-50 వేలు అమ్ముతారండి ఈ చీరలు.
ఈ చీర. అవునండి, మీకు తెలిసిందే
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మంది తక్కువ బడ్జెట్లో ఇచ్చేస్తున్నాం
బడ్జెట్లో ఇచ్చేస్తారు. హ్యాండ్ మారితే ఇంకా వేరే వేరే ప్రైస్ అయిపోతుంది.
అంటున్నాను.
వీళ్ళ దగ్గర ఉన్నప్పుడే ఈ ప్రైస్ వస్తుందండి.
ప్యూర్ వస్తుంది, light weight sari.
Light weight sari అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ అండి.
సింపుల్ గా లైట్ వెయిట్ ఉంది. Bridal collection total. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకా లాస్ట్ ప్రైస్ ఇదేనా సార్?
లాస్ట్ ప్రైస్ ఇదే మన దగ్గర.
ఇదే మన దగ్గర. ఇవే బయట ఇంకా ఎక్కువ ఉంటాయండి, మీరు అర్థం చేసుకోవచ్చు.
ఇవే
ఇక్కడ 18,000 అంతే లాస్ట్.
30,000 40,000 అమ్ముతారండి బయట.
టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది,
ఇలా ఇలా ఉంటుంది. ఇది ఎల్లో శారీకి వైలెట్ అంచండి, బాగుంటుందండి.
ఈ విధంగా ఉంది.
దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. ఇది రెడ్ సోన్ అన్నడమండి, రెడ్ అంచులండి. ఇది కూడా కుట్టు శారీనేనండి, సేమ్ కాస్టే వస్తుందండి. దీంట్లో కావాలంటే మీకు కలర్ చూపెడతానండి ఇప్పుడు.
సేమ్ ఇది కూడా 18,000 రూపాయలు.
ఇది కూడా 18,000.
ఇటువంటివి ఇంకా చూసే కొద్దీ చూడొచ్చు, అక్కడ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. బ్రైడల్ లో టోటల్ మొత్తం బ్రైడల్ కలెక్షన్ ప్యూర్ వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ చేతి మగ్గాలండి ఇవి. కంచిపట్టు శారీస్
స్పెషల్ డిజైన్స్ వీళ్ళ దగ్గరే ఉంటాయి.
మా దగ్గరే ఉంటాయి. మేమే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇవి. మా దగ్గర ఉండే ప్రతి చీర మాదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
1450 రూపాయల నుంచి 18,000 వరకు చీరలు అయితే అవైలబుల్ అనమాట. శ్రీ అహోబిలేశ్వర సిల్క్ శారీస్. వీళ్ళది వచ్చేసరికి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, మీరు అందులో జాయిన్ అయ్యారంటే ఇంకా వీళ్ళ దగ్గర దొరికే అప్డేట్స్ అన్ని అందులో పోస్ట్ చేస్తుంటారు, అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా మనం అంటే ఎప్పుడో ఒకసారి వస్తుంటాం కాబట్టి వీడియోస్ లో ఆ విధంగా ఉంటుంది. వీళ్ళ డైలీ అప్డేట్స్ ఉంటాయి, వీక్లీ చాలా శారీస్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారు.
ప్రతి వీక్లీ వీక్లీ అప్డేట్స్ ఉంటాయండి. డిజైన్స్ మారుతుంటాయి, కలర్స్ మారుతుంటాయి.
ప్రతిసారి మనం వచ్చి తీయలేం కాబట్టి ఒకసారి జాయిన్ అయ్యారంటే మీకు అందులో వీళ్ళ అప్డేట్స్ అయితే పోస్ట్ చేస్తుంటారు, అలా కూడా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, all over India free shipping అండి.
ఫ్రీ షిఫ్టింగ్ అండి.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. సంక్రాంతి వరకు బంపర్ ఆఫర్. మరి లేట్ చేయకుండా కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఒకసారి అయితే గ్రూప్ హాయ్ అని పెట్టినారంటే గ్రూప్ లోకి అయితే యాడ్ చేసుకుంటారు. లేట్ చేయకుండా ఒకసారి అయితే జాయిన్ అవ్వండి. ప్రతిసారి ఇంకా వీడియోలో అయితే చూపించలేం కాబట్టి గ్రూప్ లో జాయిన్ అయ్యారంటే ప్రతిసారి ఫొటోస్ వీడియోస్ పంపిస్తుంటారు.
ఒకసారి మా షాప్ కూడా విజిట్ చేయండి. చాలా చాలా ఉంటాయండి. ఇంకా డిజైన్స్ అన్ని చాలా ఉంటాయి, అన్ని చూపిలేము కాబట్టి.
ఒకసారి అడ్రస్ చెప్పండి సార్.
మాది ధర్మవరం శ్రీ అహోబిలేశ్వర సిల్క్స్, సత్యసాయి జిల్లా, తొగట స్ట్రీట్ అండి.
అనంతపురంకి దగ్గరలో ఉంటుంది.
దగ్గరండి. ఒకవేళ మీరు వచ్చి కాల్ చేసినా కూడా మీరు ఎక్కడున్నా మేమే రిసీవ్ చేసుకుంటామండి.
లేట్ చేయకుండా ఇంకా విజిట్ చేయండి, పర్చేజ్ చేయండి. ఆన్లైన్ అంతా ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మంచి
ఇది రెడ్ సోన్ నడుము అండి, చాక్లెట్ స్నఫ్ అంచులు అండి. ఇది కొంగు అండి.
18,000 రూపీస్లోనే ఇది ఒక స్పెషల్ శారీ అనమాట, స్పెషల్ డిజైన్ కుట్టు శారీ.
స్పెషల్ శారీ, కుట్టు శారీ అండి ఇది. కంచి పట్టు శారీలో కుట్టు శారీ, హ్యాండ్లూమ్ శారీస్, ఒరిజినల్ కంచి పట్టు, చేతి మగ్గము. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది.
టోటల్ శారీ ఇదండి. లైట్ వెయిట్ శారీస్ ప్రతిదీ. ఓకే, 18,000. ఇంకా బ్రైడల్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.